అందరికీ నమస్కారం. ఒకసారి మద్యం గురించి ఒక వీడియో వస్తుంది, ప్లే చేయండి అన్న.
ఇప్పుడు మేము ఒక 2% సెస్ కూడా పెట్టుకున్నాం అధ్యక్ష, ఈ వచ్చే ఇన్కమ్ దాని ద్వారా డిఅడిక్షన్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి.
లిక్కర్ సేల్స్ అలాగే బీర్ల అమ్మకాలు ఎంత పెరిగాయి మంత్రి గారు, గౌరవ మంత్రి గారు చెప్పారు. అంటే తాగించి తాగించేసి మళ్ళీ డీఅడిక్షన్ సెంటర్స్ ఎందుకు అధ్యక్ష? తాగించి తాగించేసి మళ్ళీ డీఅడిక్షన్ సెంటర్స్ ఎందుకు అధ్యక్ష?
Very reasonable.
5 సంవత్సరాలు ఒక్క బ్రాండెడ్ లిక్కర్ ఈ ఆంధ్రప్రదేశ్ లో దొరికింది అధ్యక్ష?
ఏంటంటే నాణ్యమైన మద్యమైనప్పుడు దాని మీద మద్యపానం ఆరోగ్యానికి హానికరం అలాంటివి ఎందుకు రాయడం? అది కూడా తీసేసి శుభ్రంగా అమ్మించేయొచ్చు కదండి అధ్యక్ష.
చంద్రబాబు నాయుడు గారు మద్యపానం గురించి అసెంబ్లీలో మద్యపానం అనేది నాణ్యమైన మద్యము, ఈ మద్యాన్ని తాగడం వల్ల చాలా ఆరోగ్యం అని చెప్పి ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే మాత్రమే ఇటువంటి దౌర్జన్యమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. ఏ రాజధానిలో కూడా, ఏ రాష్ట్రంలో కూడా ఒక మద్యాన్ని ప్రమోట్ చేయడం కానీ ఎక్కడా లేని పరిస్థితి. అయితే ఒక మద్యం గురించి ఇంత నీచంగా ప్రవర్తించడం అనేది మంచి పద్ధతేనా? దీన్ని ప్రమోట్ చేస్తూ ఒక సాధారణమైనటువంటి కుటుంబం, ఒక 500 రూపాయలు సంపాదించుకున్న ఒక వ్యక్తి 500 300 రూపాయలు ఆ మద్యాన్ని ఖర్చు పెడితే ఆ కుటుంబం ఎట్లా అవుతుందని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని. అంతేకాకుండా చదువుకునే వ్యక్తులు ఈ వీడియోలు చూసి మద్యానికి అలవాటైతే మద్యం వల్ల తన కుటుంబమే నాశనం అవుతుంది, తన జీవితమే నాశనం అవుతుంది, తన భవిష్యత్తే నాశనం అవుతుంది. ఈరోజు నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? నిరుద్యోగుల వల్ల మన రాష్ట్రం ఇంకా దిగజారిపోతా ఉందనే విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఉద్యోగాలు క్రియేట్ చేయడంలో కానివ్వండి, వ్యవస్థ కానివ్వండి, విద్యా విధానం కానివ్వండి, ఉద్యోగాలు తీసుకొచ్చే విధానం కానివ్వండి, అతి నీచమైనటువంటి విధానంలో ఉంది మన ఆంధ్ర రాష్ట్రం. అయితే దీని గురించి ఎవడో మాట్లాడు. మద్యం నాణ్యమైన మద్యం అంట. అంటే నాణ్యమైన మద్యం అంటే మద్యపానం ఆరోగ్యానికి హానికరం అనే విషయాన్ని మీరందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ మద్యపానం ఆరోగ్యానికి హానికరం అనే బోర్డు అనేది తీసేయమని కూడా కోరుతా ఉన్నాము. మరి అంత నాణ్యమైనది అయినప్పుడు మెడికల్ షాపుల్లోనే అమ్మని చెప్పి కూడా కోరుతా ఉన్నాము ఆ యొక్క మద్యాన్ని. ఎందుకయ్యా చంద్రబాబు నాయుడు ఇంత నీచాత నీచంగా ఒక మద్యం గురించి ప్రమోట్ చేయడం? మద్యం వల్ల ఆంధ్ర రాష్ట్రం యొక్క ఇన్కమ్ పెంచుదామని చెప్పి ఒక నీచమైన ఆలోచన నీకు మంచిది కాదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఇంగ్లీష్ మీడియం అనే వ్యవస్థ మన జెడ్పీహెచ్ స్కూల్లో చాలామంది అద్భుతమైనటువంటి స్కీమ్ ఇంగ్లీష్ మీడియం స్కీమ్, ఆ స్కీమ్ను కూడా ట్రోల్ చేశారు అది నీచాతి నీచంగా. అయితే ఈరోజు మద్యం అనేది ఎన్ని రకాలుగా కుటుంబాన్ని నాశనం చేస్తుందో, ఎన్ని రకాలుగా జీవితాలు నాశనం చేస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. అయితే బ్రాండ్స్ మార్చి ఈరోజు మనకు అమ్ముతా ఉన్నటువంటి ఆ 200, 210 రూపాయలు, ఆ 150 రూపాయల మద్యం ఏకంగా 10 రూపాయలకు 5 రూపాయలకు దొరకట్లేదు మద్యం. గుర్తుపెట్టుకోండి, నాణ్యమైన మద్యం తక్కువ రేటుకి ఇస్తున్నామంటే మీరు 100 రూపాయలకు 50 రూపాయలకు ఇస్తే గొప్పలు చెప్పుకోవచ్చు. మీరు అమ్ముతుంది 155 రూపాయల నుంచి 200 రూపాయల మధ్యలో అమ్ముతా ఉన్నారు. ఇది పత్తైన మాటలు కాదు. అసెంబ్లీలో కారు కోతలు కూసే ప్రతి ఒక్క నాయకుడికి హెచ్చరిస్తా ఉన్నాము, మద్యాన్ని ప్రమోట్ చేయడం ఆపండి, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయమని చెప్పి కోరుతూ జై జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం.